నమస్కారం, విజన్ టుడే న్యూస్ కు స్వాగతం.
మూలంగా మీ అందరూ తెలియపడుతుంది ఏమనగా, మన గ్రామ దేవత శ్రీ పైడితల్లమ్మవారు 21వ తారీఖు మంగళవారం నాడు చదువుకుడికి వస్తున్నారు కాబట్టి ఏ మొక్కుబడులు చందాలు చేసుకోవాలమ్మా.
ఈ చాటింపు కార్యక్రమం అనేది జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా ఈ దేవరోత్సవం అనేది 6 మాసాలు చదురుగుడిలో, 6 మాసాల్లో వనంగులో ఉంటారు. వనంగుడి నుండి చదురుగుడికి వచ్చేటప్పుడే దాన్ని దేవరావసం అంటారు. కాబట్టి 20 తారీఖున వచ్చే వారం సోమవారం నాడు అంగరంగ వైభవంగా ముందుగా 4 గంటలకు ఉత్సవ విగ్రహాన్ని క్షీరాభిషేకంతో అమ్మవారికి పాలాభిషేకం చేసుకుని 3 సార్లు ఆ వనంగుడి చుట్టూ తిరుక్కుని అక్కడ నుండి పల్లకితో బయలుదేరి వారిని తీసేయడం, అక్కడ తీయడం జరుగుతుంది. అక్కడ నుండి ఊరేగింపుగా మళ్ళీ తెల్లవారు 6:30 7 గంటలకి సమయంలో ఈ చదురుగుడికి వేయిస్తున్నారు. కాబట్టి 21వ తారీఖు నుండి మళ్ళీ ఆశ్వీజ మాసంలో జరిగే సినిమాల తర్వాత ఉయ్యాల కంబం తర్వాత కూడా అమ్మవారు ఇక్కడ 6 మాసాలు ఉంటారు.